Hi friends, welcome to my channel Mr metatrader. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈరోజు టాపిక్ వచ్చేసి PM Vishwakarma Yojana loan ఎవరికి వస్తుంది, ఎవరు అర్హులు, ఎవరు కాదు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. PM Vishwakarma Yojana స్కీమ్కి అర్హులు ఎవరంటే, ఈ స్కీమ్కి అప్లై చేసుకునే వాళ్ళకి అట్లీస్ట్ 18 ఇయర్స్ ఉండాలి. అంటే 18 ఏళ్ళు దాటిన వారికి ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఈ స్కీమ్లో మీరు ఎలిజిబిలిటీ అవ్వాలంటే సెల్ఫ్ ఎంప్లాయీ అయి ఉండాలి. అంటే ఈ స్కీమ్కి అర్హులు కావాలంటే చేతి వృత్తి ఉండాలి కంపల్సరీగా. ఏదో ఒక వృత్తిపరంగా రావచ్చు. ఈ స్కీమ్ 18 రకాల వృత్తుల వారికి వర్తిస్తుంది. ఈ వీడియో మీకు ఏ పాయింట్లో అయినా ఇన్ఫర్మేటివ్గా ఉంది అనుకున్నప్పుడు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. దాంట్లో మొదటిది కార్పెంటర్, కమ్మరి, చెక్క పని, కుర్చీలు బల్లలు చేసేవాళ్ళు. రెండవది బోట్ మేకర్. బోట్ మేకర్ అంటే ఓడలు తయారు చేసేవాళ్ళు. మూడోది ఆర్మోరర్, కవచాలు తయారు చేసేవాళ్ళు. తర్వాత బ్లాక్ స్మిత్. బ్లాక్ స్మిత్ అంటే ఇప్పుడు లాక్ స్మిత్, ఇంటి డోర్లైనా తాళాలు తయారు చేసేవాళ్ళు. తర్వాత గోల్డ్ స్మిత్, స్వర్ణకారులు. పాటర్, కుండలు తయారు చేసేవాళ్ళు. స్కల్ప్చర్ అంటే శిల్పి కళాకారులు. స్టోన్ బ్రేకర్, బండలు రాళ్ళు పగలగొట్టేవాళ్ళు. కోబ్లర్, చెప్పుల పని చేసేవాళ్ళు. మాసన్ అంటే మేస్త్రి పని చేసేవాళ్ళు. బాస్కెట్ మ్యాట్ బ్రూమ్ మేకర్ అంటే బుట్టలు అవి తయారు చేసేవాళ్ళు. డాల్ మేకర్, డాల్ మేకర్ అంటే బొమ్మలు తయారు చేసేవాళ్ళు. బార్బర్, ఈ కటింగ్ చేసేవాళ్ళు, హెయిర్ కట్. గార్లాండ్ మేకర్, పూలు అల్లేవాళ్ళు. వాషర్ మ్యాన్, బట్టలు ఉతికేవాళ్ళు, దోబి అంటాం కదా. టైలర్, కుట్టు మిషన్ వాళ్ళు. ఫిషర్ మ్యాన్ అంటే చేపల వృత్తి వాళ్ళు. ఇవన్నీ 18 రకాల గవర్నమెంట్ PM Vishwakarma స్కీమ్లు. ఈ స్కీమ్ అనేది ఎవరికి వర్తిస్తుందంటే, 5 సంవత్సరాల నుండి గవర్నమెంట్ పరంగా ఏ లోను తీసుకోకుండా, అంటే PMEGP, ఇంకోటి PM Svanidhi, ఇంకోటి వచ్చేసి ముద్రా లోన్. ఏదైనా ఏదైనా మీకు గవర్నమెంట్ పరంగా లోన్స్ ఏమైనా ఉంటే రావచ్చు, రాకపోవచ్చు. ఈ PM Vishwakarma Yojana scheme అనేది ఇంటికి ఒక పర్సన్ మాత్రమే, ఒకరే అర్హులు. ఇది ఫ్రెండ్స్ విశ్వకర్మ ఎలిజిబిలిటీ. తర్వాత వచ్చేసి అప్లికేషన్ ప్రాసెస్ ఎలా చేస్తారు, ఏమేం కావాలి దానికి చెప్తాను. మొదటగా అప్లికేషన్ ప్రాసెస్ చేయడానికి మీ personal details, PAN card, Aadhaar card, bank account, మీరు చేసే వృత్తి ఏదైనా దాని డీటెయిల్స్ అంటే లేబర్ లైసెన్స్ అలాంటివి. ఇంకోటి వచ్చేసి ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్, మీ షాప్ అడ్రస్ అలాంటివి. రెండోది వచ్చేసి ఈ అప్లికేషన్ అప్లై చేయాలంటే ఓన్లీ విశ్వకర్మ పోర్టల్లోనే వెళ్ళాలి. ప్రధాని మోడీ విశ్వకర్మ యోజన ఉంది కదా, ఆ స్కీమ్ దాంట్లో వెళ్ళి మనం అప్లై చేసుకోవాలి. మనం పెట్టిన అప్లికేషన్ మనకి నోటిఫికేషన్ రావడానికి 2 స్టెప్లు రిజిస్ట్రేషన్ ఉంటుంది, తర్వాత రిజిస్ట్రేషన్ అవుతుంది. ఈ 2 స్టెప్పులు అయిపోయిన తర్వాత. ఇది ఫ్రెండ్స్ మన వీడియో. లాస్ట్ వరకు చూశారంటే మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకున్నాను. మరికొన్ని వీడియోస్ కోసం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీ ద్వారా కొంతమందికి తెలియని వాళ్ళకైనా ఎవరికైనా వెళ్ళొచ్చు, వాళ్ళు తెలుసుకుంటారు. Thanks for watching this video.